అహోబిలం భద్రతను మరింత బలోపేతం చేసే దిశగా పోలీస్ శాఖ, అటవీ శాఖ మరియు అహోబిలం దేవాలయ నిర్వహణ కమిటీతో కలిసి జాయింట్ సెక్యూరిటీ రివ్యూ మీటింగ్ నిర్వహించిన ఆళ్లగడ్డ డీఎస్పీ ప్రమోద్ గారు. ఈ సమావేశంలో భాగంగా భక్తుల భద్రత, దేవాలయ భద్రతను మరింత కట్టుదిట్టం చేయడానికి ప్రత్యేక చర్యలు చేపట్టారు. అహోబిలం పవిత్ర క్షేత్రానికి వచ్చే వేలాది మంది భక్తుల కోసం ఆధునిక సీసీటీవీ పర్యవేక్షణ, 24/7 నిఘా, అనుమానాస్పద కదలికలపై వెంటనే స్పందించే ప్రత్యేక చర్యలు అమల్లోకి తెస్తున్నట్లు ఆయన చెప్పారు.
ఈరోజు అహోబిలంలో joint security review meeting conduct చేయడం జరిగింది. మనం అహోబిలం టెంపుల్ దృష్ట్యా ఏవేవైతే మనము సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ తీసుకోవాలో, in the interest of devotee security as well as temple security, మనం ఏమేమి చేయాలి, ప్రజెంట్ స్టాండర్డ్ ఏంటిది, ఫ్యూచర్లో మనం ఎలాంటి యాక్షన్స్ తీసుకోవాలని ఈరోజు డిస్కస్ చేయడం జరిగింది. అందులో భాగంగా మొదటగా entry and exits of Ahobilam, ఇదంతా కూడా ప్రాపర్గా ఒక సెక్యూర్డ్ అండ్ కంట్రోల్డ్ మేనర్లో చేయడానికి అహోబిలం ఎంట్రీ దగ్గర ఒక క్యాబిన్ పెట్టించి with CCTV coverage and all checking from the police department. ఎవరైనా ఒక పర్సన్ వెహికల్ తోటి వస్తే ఎంటర్ అయ్యేటప్పుడే వాళ్ళు ఎక్కడైతే గేట్ దగ్గర టికెట్ తీసుకుంటారో అక్కడే వాళ్ళు చెక్ చేసి ఒక కంట్రోల్డ్ ఎంట్రీగా లోపలికి వస్తారు.